మనతో మనం, కాంతితో మనం ఆ కాంతిలోకవాసుల యొక్క శక్తిని ఎరుక శ్వాసతో అందుకుంటూ మనం కేవలం మనతో మనం గడుపుతూ మనలోని ఆ దైవత్వాన్ని ఈ క్షణంలో మేలుకొల్పుతూ మనలోని ఆ దైవత్వపు ప్రేమను మన మధ్యకు ఆ ప్రేమ స్వరూపులైన ఆ కాంతి యోధులైన ఆ పరమాత్మకు మనకు వారధిగా ఉన్న అనంతమైన ప్రేమను పంచుతున్న మనల్ని మనం తెలుసుకోగలిగే శక్తిని అందిస్తున్న మన యొక్క గార్డెన్ ఏంజల్స్కు ఈ క్షణంలో స్వాగతం పలుకుదాం మాస్టర్స్. ఒక పక్షికి ఉండే రెండు రెక్కలు ఆ రెక్కలపైనే ఆధారపడి ఆ రెక్కలతోనే తనను తాను రక్షించుకుంటూ సంరక్షించుకుంటూ తన బిడ్డలను కూడా ఆ రెక్కల చాటునే రక్షిస్తూ తమ యొక్క ఉనికిని విస్తరింప చేసుకుంటున్న ఆ స్థితిలోనే మనకు ఉన్న ఆ రెండు రెక్కలు మన యొక్క గార్డెన్ ఏంజల్స్ మాస్టర్స్. వారి యొక్క రక్షణలో సంరక్షణలో మనతో మనం గడుపుతూ ఉన్నాం. మన జీవిత లక్ష్యానికి గమ్యానికి ఆధారం ఆ గార్డెన్ ఏంజల్స్ మాస్టర్స్. ఆ గార్డెన్ ఏంజల్స్ యొక్క అంతర్వాణితోనే మన అంతరంలో ఉన్న ఆ గార్డెన్స్ ఏంజల్ యొక్క శక్తితోనే మన అంతరంలో ఆ పరమాత్మతో అనుసంధానం అవ్వగలిగే శక్తిని మనం పొందగలుగుతాం మాస్టర్స్. ఆ గార్డెన్ ఏంజల్సే మనకు తల్లిగా, తండ్రిగా మనలోనే ఉన్నారు మాస్టర్స్. నేను ఒంటరిని అన్న భావాన్ని వదలగలిగినప్పుడే గార్డెన్ ఏంజల్స్ యొక్క ఉనికిని మనం అనుభూతి పొందగలుగుతాం మాస్టర్స్. ఈ ధ్యాన స్థితిలో ఉన్న మనకు కుడివైపున మన యొక్క తండ్రి గార్డెన్, ఎడమ వైపున తల్లి గార్డెన్ ఏంజల్స్ రెక్కలుగా సాక్షాత్కరింపబడి ఉన్నారు మాస్టర్స్. మనలో శక్తిని నింపడానికి ఒక గార్డియన్, మనలో ధైర్యాన్ని నింపుకోవడానికి మరి ఒక గార్డియన్ రక్షణగా మన వెన్నంటి ఉన్నారు మాస్టర్స్. వారి యొక్క ఉనికిలో మన అంతరంలో అనంతమైన జ్ఞానాన్ని, అనంతమైన ప్రేమను, శక్తిని, ధైర్యాన్ని నింపుకుంటూ ఉన్నాం.
మనలో ఉన్న భావాలతో వారి యొక్క ఉనికి వివిధ రంగులలో మనకు దర్శనమిస్తూ ఉన్నారు మాస్టర్స్. ఒకరికి లేత పసుపు వర్ణంలో, లేత పచ్చ వర్ణంలో, తెల్లని కాంతుల్లో, నీలి వర్ణపు కాంతుల్లో మనం అందుకునే ఆ జ్ఞానం, మనం అందుకునే ఆ ప్రేమ, మనలో ఉన్న ఆ స్వచ్ఛత, సత్యం వైపు ఎల్లప్పుడూ సత్యంని వ్యక్తం చేయగలిగే శక్తిలో లేత పసుపు వర్ణాన్ని దర్శిస్తూ ఉన్నాం. శాంతియుతంగా ప్రేమను పంచే ఈ గడియల్లో లేత గులాబీ కాంతులను అందుకుంటూ ఉన్నాం. తెల్లని కాంతులను స్వీకరిస్తూ ఉన్నాం. ఎంతో తేలికగా ఆ గార్డెన్ ఏంజల్స్ యొక్క ఉనికిలో నేను శరీరం అన్న భావాన్ని పూర్తిగా కరిగింపజేసుకుంటూ మనలో ఉన్న దైవత్వపు ఉనికి, ఆ తేలిక స్థితిని ఈ క్షణంలో అనుభూతి పొందుతూ ఉన్నాం. నేను దైవాన్ని అని, ఆ పరమాత్మ యొక్క పుత్రుడిని అని, పుత్రికను అని అంగీకరిస్తూ మనలో ఆ దైవత్వపు చైతన్యాన్ని, ఆ మహామూల చైతన్యాన్ని, ఆ మహాశక్తి కాంతి ప్రకంపనలను మనంతరంలో విస్తరింపజేసుకుంటున్నాం. ఎల్లప్పుడూ ఆ గార్డెన్ ఏంజల్స్ యొక్క సహాయాన్ని అందుకుంటూ ఉన్నాం. కేవలం మనతో మనం ఆ కాంతి యోధుల యొక్క ఉనికిలో, ఆ కాంతి శక్తుల యొక్క సంరక్షణలో, ఆ గార్డెన్ ఏంజల్స్ యొక్క రక్షణలో మన యొక్క ఉనికిని దైవంగా, మన యొక్క చైతన్యాన్ని ప్రేమగా విస్తరింపచేసుకుంటూ ఉన్నాం. ఇంద్రధనుస్సు వర్ణపు కాంతులను మన ద్వారా మన అంతరంలోని ఆ దైవత్వపు భావాలలో ఉన్న ఆ కాంతులను ఇంద్రధనుస్సు వర్ణపు కాంతులుగా ప్రేమ, స్వేచ్ఛ, ఆప్యాయత, వాత్సల్యం, అనురాగం, కరుణ, మాతృత్వం, ఆ భావ ప్రకంపనలు మనలో ఇంద్రధనుస్సు వర్ణపు కాంతులుగా దర్శిస్తూ ఉన్నాం. మన ద్వారా మన చుట్టూ ఆ ఇంద్రధనుస్సు వర్ణపు కాంతులను విస్తరింపజేసుకుంటూ ఉన్నాం.
ఆ గార్డెన్స్ ఏంజల్స్ యొక్క శక్తితో మనంతరంలో అనంతమైన ఆ ప్రేమ శక్తులను, ఆ కాంతి శక్తులను మన అంతర్వాణితో ఆ ఉన్నత లోకాల నుండి వస్తున్న శబ్దాలను, ఆ శబ్దాలలో ఉన్న అర్థాన్ని, ఆ అర్థాలలో ఉన్న పరమార్థాన్ని గ్రహించగలిగే శక్తిని ఆ గార్డెన్ ఏంజల్స్ సహాయంతో పొందుతూ ఉన్నాం. కేవలం మనతో మన ఆ గార్డెన్స్ ఏంజల్స్ యొక్క ఉనికిలో మనల్ని మనం మనం స్వీకరించిన ఈ శరీరాన్ని మనం మరచి ఆ ఏంజల్స్ అందించే అనంతమైన ప్రేమను అనుభూతి పొందుతూ ఉన్నాం. ఆ ఏంజల్స్ అందించే షరతులు లేని ప్రేమ జ్ఞానాన్ని మనం, వారి కరుణను మనం పొందుతూ ఉన్నాం. ఆ ఏంజల్స్ యొక్క ప్రతిబింబాలుగా మారగలిగే శక్తిని అందుకుంటూ ఉన్నాం.
మన వెనక వైపు కుడివైపున ఒక రెక్కను, ఎడమ వైపున మరొక రెక్కను ధరించిన ఒక గార్డెన్ ఏంజల్స్ యొక్క అనుభూతిని మనం, వారి యొక్క శక్తిని మనం, వారి యొక్క రక్షణలో మనం మనల్ని మనం తేలికగా కాంతి స్వరూపులుగా, ప్రేమకు ప్రతిరూపాలుగా అనుభూతి పొందుతూ ఉన్నాం. ఆఖరి ముప్పై సెకండ్లు. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. అదే స్థితిని కొనసాగే వాళ్ళు కొనసాగుతూ ఆ గార్డెన్స్ ఏంజల్స్తో అనుసంధానమవుతూ మనంతరంలోనికి ఆ ఉన్నత కాంతిలోకాల నుండి వస్తున్న అనంతమైన జ్ఞానాన్ని, అనంతమైన ప్రేమను, శక్తిని అందుకునే స్థితిలో కొనసాగే వాళ్ళు కొనసాగుతూ మిగిలిన వాళ్ళ చేతులు రెండు కళ్ళ మీద ఉంచుకుందాం masters. Five, four, three, two, one, zero. నెమ్మదిగా చేతులు చూస్తూ కళ్ళు తెరుద్దాం మాస్టర్స్.